హలో అండి, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. Health కొంచెం బాగా అయితే గార్డెన్లోకి రాకుండా ఉండలేము. చూస్తున్నారు కదా గార్డెన్ ఎంత అడవిలాగా అయిపోయింది, అంతా చాలా ఏం చెప్పలేము. నిన్న వచ్చాను, అప్పుడు క్యాన్లో ఉన్నింది. ఇంకా నిన్న దోమలు ఉంటే వెళ్ళిపోయాను చీకటి పడే టైంలో వచ్చి, ఊరికే కొంచెం అట్లా చూసుకొని వెళ్ళాను టైం ఉంటే. ఇది తీశారు నిన్న, ఇది వేరే స్టోరీ లేండి. ఇంకా ఉన్నాయి మెడిసిన్స్, ఈరోజు కూడా పెట్టించాలి. ఇది అది ఎక్కక తీసేశారు. ఇక హార్వెస్ట్ విషయానికి వస్తే కొన్ని ఉన్నాయి అక్కడక్కడ, అది పోనివ్వడం ఇష్టం లేక కోసేద్దామని స్టార్ట్ చేస్తున్నా. అసలు ఏవి ఎక్కడ చెట్లు ఉన్నాయి, చేమంతి, టొమాటో నారు అంతా నాటాము. అసలు అడవి అయిపోయింది ఒక 15 డేస్కే. హైదరాబాద్ వెళ్ళే ముందు చాలా నీట్గా చేసింటిమి. ఇదిగోండి ఇక్కడ గ్రీన్ లాంగ్ బీన్స్ వచ్చింది. ఇది కూడా అంతా పిచ్చి పిచ్చిగా వచ్చింది, చూసుకోలేదు, కట్టలేదు అటుపక్కకి. సో నీట్గా అల్లుకోకుండా పిచ్చి పిచ్చిగా అల్లుకుంది ఇది. ఇక్కడ రెడ్ లాంగ్ బీన్స్ ఉన్నాయి. ఇంత బుజ్జి రెడ్ లాంగ్ బీన్స్ ఏంటి అనుకోవద్దు, పెద్దవి ఉన్నాయి. ఇవి చాలా వరకు పెరిగినా కూడా తాట కూడా బాగుంటుంది, అంటే ముదిరినా కూడా కొంచెం తాట బాగుంటుంది. నార్మల్ బీన్స్ లాగా వెంటనే ముదిరిపోవు అంతే. ఇవి నాలుగు నాలుగు వచ్చాయి, రెండింటి పైన ఫస్ట్ కదా ఇవి వచ్చాయి. ఇంకా కొంచెం బెండకాయలు అయితే చాలా ముదిరిపోయినాయి అసలు. చూద్దాం, ఇక్కడ వంకాయలు ఉన్నాయి. అసలు నడవడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇది ముదిరినట్టే ఉంది, అన్నీ ముదిరిపోయినాయి. అన్నీలేండి, సీడ్స్ కన్నా ఉంటాయి, ముదిరినాయి. ఇది ఉంది. ఇవి చూడండి, ఇది ముసుగు వంకాయ అంటారు, టమాటో బ్రింజాల్ అంటారు. బాగా పగిలి ముదిరి ఉంది సీడ్స్. వీటి సీడ్స్ చాలామంది అడుగుతున్నారు, ఇంక ఇప్పుడే కోయడం. ఇవి టైం పడుతుంది, నెక్స్ట్ మంత్కి రెడీ చేస్తాం.
ఇక్కడ వైట్ బ్రింజాల్ చాలా రోజులు అయిపోయింది వైట్ బ్రింజాల్. చూడండి వైట్ మిల్లీ బగ్స్ ఎట్లా వచ్చాయో. ఒక 15 డేస్ నేను ఒక వారం హైదరాబాద్కి, ఒక వారం హెల్త్ బాగాలేక తోటకు రాకపోయేసరికి ఇది పరిస్థితి చెట్లది. ఇది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది అసలు. ఆ ఎగ్స్ కోసం చీమలు చూడండి ఎట్లా ఎక్కాయో ఎంత. ఇంకా ఇవంతా ఆకులు కట్ చేసి అగ్గిలో కానీ లేదా దూరంగా ఎక్కడన్నా పారేసుకోవాలి. వేసేసి మొత్తం స్ప్రే చేసేసేయాలి. ఆకులు ఇట్లే పెట్టి స్ప్రే చేస్తే ఒక్కటి మిగిలినా కూడా మనకి మళ్ళీ స్ప్రే 2-3 డేస్లో మళ్ళీ ఫుల్ వచ్చేస్తుంది. కాబట్టి ఆకులన్నీ కట్ చేసి ఒక ఇక్కడ లేతవి 4 ఆకులు ఫుడ్ ప్రిపరేషన్కి మాత్రం ఉంచుకొని మొత్తం తీసేయాల. చూడండి బా, ఆకు కలర్ చూస్తేనే అర్థమవుతుంది ఫుల్ తినేసింది అనేసి. ఇక్కడ ఉంది వైట్ బ్రింజాల్, అది చిన్నది ఉంది వద్దు. చీమలన్నీ ఉన్నాయి. ఇక్కడంతా బెండకాయలు వచ్చేసాయి, ఫుల్ ఉన్నాయి. కానీ 15 డేస్ చూడకపోవడంలో సగం పైన ముదిరిపోయినాయి. ఇప్పుడు ఈ ముదిరినేటి వదిలేస్తే చెట్టుకి ఇత్తనాలు ఉన్నాయి నా దగ్గర ఆల్రెడీ, చెట్టుకి ఇబ్బంది అయిపోతుంది, ఎనర్జీ. కోసేయాలి ముదిరినేటివంతా. ఈ ముదిరినేటి వేస్ట్గా పాడేస్తే ఎట్లా అని అదొక బాధ, ఏం చేయలేం. ఇదొకటి ముదిరింది, లేతగా ఉన్నాయి మళ్ళీ. సీజర్ తీసుకురాలేదు. చూడండి ఎంత బాగున్నాయి లేతవి. సిజర్ తెచ్చుకున్నా, ఇది లేతగే ఉంది, ఇది లేతదే, ఇది కొంచెం ముదిరింది. చూద్దాం ముదిరిన వాటితో ఏమన్నా ట్రై చేస్తా ఈసారి. ఒక 2 బెండకాయలతో ట్రై చేసి బాగా వచ్చింది అంటే చెప్తా మీకు కూడా, లేదంటే మిగిలిన బెండకాయలంతా పారేయడము అలాగే వదిలేయడము. ఇది కూడా ముదిరింది. మొత్తానికి ఒక 50% ఈరోజు అన్నీ ముదిరినేటివే. ఇది లేతది, ఇది లేతది, ఇట్లా లేతవి ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి బాగా. ఇది కూడా లేతదే చూడండి, ఇంత పెద్దగా ఉన్నా కూడా లేతదే.
ఈ రెండు ఉన్నాయిలే విత్తనానికి. ఉన్నాయి, చాలా ఉన్నాయి విత్తనాలు, అందుకే నేను ఉంచట్లేదు ఇప్పుడు, చెట్టుకి ఇబ్బంది అవుతుందని. బాగా పెద్ద పెద్ద బెండకాయలు చూడండి. పక్షుల సౌండే లేదు కదా, చాలా తక్కువ సౌండ్ వస్తుంది. పక్షులు అప్పుడప్పుడే, మార్నింగ్ కాబట్టి. అదే ఈవినింగ్ అయితే చాలా ఉంటుంది అసలు, భలే బాగుంటుంది. కానీ కాసేపే చీకటి పడిపోతుంది. కూడా స్టార్ట్ అయింది. ఇవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, లేతగానే ఉన్నాయి. చూడండి, అట్లా అంటే వచ్చేస్తాయి లేతవి. కట్ చేయి. చూడండి, ఇంతకుముందు 7 అడుగులు పోయిన గోంగూర కట్ చేసింటే మళ్ళీ ఎన్ని స్టెమ్స్ మల్టీ బ్రాంచెస్ వచ్చాయి కదా. 3 టైమ్స్ కట్ చేశాను మీకు చూపించకుండా. దాంతోపాటు ఇదిగోండి కట్ చేయకుండా ఉన్నవి ఇవి. ఈ కిందంతా తోటకూర కూడా ఇంత హెల్దీగా రాదు. 15 డేస్ అంతే. పోయేటప్పుడు అంతా క్లీన్ చేయించి వెళ్ళా, వచ్చినాక మంచిగా వేద్దాం మొక్కలు సీడ్స్ అని. ఓపిక లేదు చెప్పడానికి కూడా, అట్లుంది పరిస్థితి. చూడండి ఇది ఎంతెంత హైట్ అయిపోయినాయో అన్నీ గోంగూరవే, ఎంతెంత మొక్కలో కదా. ఇది ఒక రకం గోంగూరే గ్రీన్లోనే, ఇదొకటి ఇదొకటి. వీటి సీడ్స్ ఉన్నాయి మన దగ్గర, ఇవైతే లేవు ఇప్పుడు. ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇవేం వంకాయలో తెలీదు, బుడ్డగా ఇలా ఉన్నాయి పర్పుల్లో. మీకు తెలిస్తే చెప్పండి. ఇవి అట్లా షార్ట్ లాంగ్ కాదు, అట్లా రౌండ్ కాదు, మీడియం ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, మర్చిపోయినాము. ఇది ముదిరింది, తీసేస్తామైనా కూడా. చిన్న చెట్టు కదా, అప్పుడే ముదిరినేట్టు వదిలేస్తే చెట్టుకి ఇబ్బంది, ఎనర్జీ లెవెల్ సరిపోదు. అది డ్రై అవ్వడానికి, చెట్టుకే డ్రై అవ్వాలంటే చాలా ఎనర్జీ కావాలి. ఇది మాత్రం లేతది, చూడండి ఎంత లేతగా ఉందో, ఇంత పెద్దది కూడా. పుల్ల వంకాయలు ఉన్నాయి. వీటిని పట్టుకోవాలంటేనే భయం వేస్తుంది. ఇవి లేతగా ఉన్నాయి బాగా. ఆవు ఆకులకు కూడా ముళ్ళులే ఉంటాయి. ఇట్లా అంటే తెలుస్తుంది కాయలు. ఈడొకటి ఉంది.
అన్ని చెట్లలాగా దగ్గరకు వచ్చేసి బుషీగా ఉన్న వాటిల్లోకి దూరేసి కోద్దాము అనుకుంటే అయిపోయి వీటితో అటు పక్క ఉన్నాయి. బాగా లేతగా ఉన్నాయి. ఇక్కడ ఒకటే ఒక మిర్చి ఉంది చెట్టుకి. మిర్చి చెట్లు చాలానే వేసిన 2-3 సెక్షన్స్లో. సో అన్నీ పెరిగాయంటే మాత్రం కిలోలు కిలోలు వస్తాయి మనకి మిర్చి. ప్రస్తుతానికి 2 వచ్చాయి. చూడండి గోంగూర ఎట్లా అయిపోయిందో, మందార గోంగూర. ఇంక ఇది దీని స్టెమ్ అయితే కింద ఎంత లావైందో ఇదిగోండి, కనిపిస్తోందా? ఇది ఇంత లావైంది అసలు దాన్ని కొట్టేకి లాగేకి కూడా ఎంత కష్టం అయిపోతుందో. ఇప్పటికే ముళ్ళు స్టార్ట్ అయిపోయినాయి. ప్రస్తుతానికి ఇంత కట్ చేస్తున్నా. ఇంత పెద్దగా అయిన వాటికి ముళ్ళులు ఉంటాయి. ఆకులు కోసుకునేటప్పుడు జాగ్రత్తగా కోసుకోవాలి. ఆకు స్టెమ్కి కూడా ముళ్ళు ఉంటుంది, సన్న ముళ్ళు. ఈ కాడకు కూడా సన్న ముళ్ళు ఉంటుంది. సో చూసుకొని కోసుకోవాలి. కానీ నార్మల్ ఇప్పుడు పుల్లగా లేకుండా గోంగూర ఉంటుంది పులుపు, అట్లా మీడియం కాకుండా హై కాకుండా రెండింటి మధ్యలో ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది. అయితే ఇది ఎర్రకాడ గోంగూర మాత్రం చాలా పులుపు వస్తుంది, పచ్చళ్ళకి దానిలకే బాగుంటుంది. ఇది దాని ఎంత పులుపు ఉండదు, దానిలో ఒక 60-70% ఉంటుంది. ಈಗ మళ్ళా బ్రాంచెస్ వచ్చేస్తున్నాయి, ఆడేసాం. ఇది చూడండి, ఇంకా నాకైతే అసలు అంతా హార్వెస్ట్ చేసి నీట్గా క్లైమేట్ కూడా సహకరిస్తుంది, చల్లగా ఉంది, కానీ ఓపిక లేదు. ఈరోజే క్లీన్ చేసేద్దాం గార్డెన్ అంతా అన్నంత ఇదిగా ఉంది. దీంట్లో లేవు ముళ్ళు, ఇంకా రెడీ అవ్వలేదు. సో ఇది తీసుకోవచ్చు బాగా. ఇదంతా తీసేస్తాం ఇప్పుడు. ముందు పెద్ద తీసుకోవాలి. వేర్లు చూడండి ఎర్ర మట్టిలో ఎట్లున్నాయో, ఎంత హెల్దీగా.
ఇంక ఇది పెద్ద గంపకయ్యేలాగుంది, పంచేద్దాం. ఇది ఇంక ఊరికే పెరిగిందంటే ముళ్ళు ముళ్ళు అయిపోతుంది అంతా. చూడండి, నా ఒక 5-6 మొక్కలే కట్ అయిపోతుంది. గోంగూరతో ఇంకా కొత్త రెసిపీస్ ఏమన్నా ఐడియా ఉంటే నాకు షేర్ చేయండి. కొత్తవి ఊరగాయలు, పచ్చళ్ళు, పప్పు ఇవి కాకుండా గోంగూర బిర్యానీ కూడా తెలుసు మనకి, అవి కూడా కాకుండా బోటీలో కూడా గోంగూర వేస్తారు, అది కాకుండా మటన్లో చికెన్లో వేస్తారు, అది కూడా కాకుండా కొత్త రెసిపీ. ఇంకా అన్నీ కాకుండా కొత్తది ఏముంటుంది అనుకుంటున్నారేమో, తిట్టుకోవద్దు, అవన్నీ చేసేసాం ఆల్రెడీ. అందుకనేసి నాకు తెలియని రెసిపీస్ ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నా. చూడండి ఎంతెంత వస్తుందో. పొలాలలో తోటల్లో ఇట్లే కదా కొయ్యడం, ఇదిలిచ్చడం, మట్టి కట్ట ఇలా పట్టుకొని చుట్టేసి ఒకేసారి ఆడబెట్టేస్తారు. ఇంకా ఇటు నుంచి ఇదంతా గోంగూరే, ఇటు కూడా మొత్తం అది గోంగూరే, అది గోంగూరే, అక్కడంతా కూడా చిన్న చిన్నవంతా గోంగూరే. ఈరోజు వద్దు. సో ఇవి అండి ఇవాల్టి హార్వెస్ట్. ఇంకా చాలా ఉన్నాయి కానీ నాకైతే ఓపిక లేదు, టైం అయిపోతుంది ఇంజక్షన్కి. బెండకాయలు ఇందులో ఒక 30% ముదిరినేటివి, మిగిలినవి బాగున్నాయి. ఎర్రబెండ అన్నీ బాగున్నాయి. Beans, long beans red and green, బ్రింజాల్లో 1, 2, 3, 4, 5 variety. Green, long, egg brinjal, tomato brinjal, అదే ముసుగు వంకాయ, ఇంక ఇదేం వెరైటీనో తెలీదు, ముళ్ళ వంకాయ చారలు, ఇక బోలెడంత గోంగూర, పెద్ద కట్ట.
ఈ మొక్క గూగుల్లో చూస్తే మెట్ట తామర అంటారని తెలిసింది.
భలే బుషీగా పెరిగేస్తాయి కదా. అసలు అదే పడి వచ్చింది చెట్టు, ఎంత బుషీగా హెల్దీగా, ఏం ఎరువులు అవసరంలే, ఇలా వస్తాయి ఫ్లవర్స్. వీటి సీడ్స్ ఉన్నాయి మన దగ్గర, ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్లవర్స్ అంతా నిండుగా. సీడ్స్ కూడా చాలా బాగా వచ్చేస్తాయి, చాలా బుషీగా వస్తుంది. ఒక్కటే పడితే చాలు ఇంకా అదే పెరుగుతూ ఉంటుంది, ఇంక చనిపోనే చనిపోదు. దాదాపు 1 ఇయర్ నుంచి పెరుగుతూనే ఉంది బుషీగా.
ఇది అండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. Thank you so much for your support. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్కి thank you so much for your support.
Bye.
Thanks for watching.